Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. జాతీయ రాజకీయాల్లో వైసీపీ కొత్త దారులు వెతుక్కుంటున్నట్టు కనిపిస్తుంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. సో రాష్ట్రంలో అధికారంలో ఉన్నంతకాలం బీజేపీతో అంటకాగి ఆ పార్టీ ఆడించినట్టు ఆడి ఏది చెబితే దానికి ఓకే చెప్పేసింది వైసీపీ. సో పార్టీలే వేరు కానీ బీజేపీ నేతలు మేము వేరు కాదన్నట్టు జాతీయ స్థాయిలో వ్యవహరించింది వైసీపీ. ఒకటి రెండు సందర్భాల్లో మినహా ఎక్కువ అంటే కీలక అంశాల్లో కాషాయ దళానికి ఉభయ సభల్లో బాసటగా నిలిచింది వైసీపీ. అలాంటి వైసీపీ ఓడిపోయాక రూట్ మార్చేసినట్టు కనిపిస్తుందట. బీజేపీ కావాలి కానీ ఆ పార్టీతో పొత్తు మాత్రం వద్దంటూ ఒంటెద్దు పొగళ్ళ పోయిన వైసీపీ ఎన్నికల్లో దారుణ ఓటమిని మూటగట్టుకుంది. సో ఇక ప్రస్తుతం బీజేపీ తన పాత్ర ప్రధాన శత్రువు టీడీపీతో కలిసి ఉండడంతో అటునుంచి తనకు ద్వారాలు మూసుకుపోయినట్టేనని గ్రహించారు జగన్. సో బీజేపీ జాతీయ నేతలకు లోపల ఎలా ఉన్నా పైకి మాత్రం జగన్ వ్యతిరేకతనే చూపిస్తున్నారు. తనకు చేదోడుగా ఉండే పరిస్థితి ఇప్పట్లో బీజేపీ వైపు నుంచి అయ్యే పని కాదని అర్థమైంది. దీంతో జగన్ రూల్ మారుస్తున్నారట. సో రాష్ట్రంలో రాజకీయ దాడులు జరుగుతున్నాయంటూ వాటికి నిరసనగా ఢిల్లీలో ఇటీవల ధర్నా చేశారు జగన్. ఆ దీక్షకు Congress మినహా ఇండియా కూటమి పార్టీలన్నీ క్యూకట్టాయి. ఇక జగన్ అటువైపు వెళ్ళడం ఖాయమని అదే రోజు అంచనాకు వచ్చారంతా. అయితే ఇండియా కూటమి వైపు వెళ్ళడం మీద అవునని కానీ కాదని కానీ వైసీపీ నేతలు ఇప్పటి వరకు కూడా క్లియర్ కట్ చెప్పలేదు. వాళ్ళ చర్యలు మాత్రం చూస్తే దాన్ని సూచిస్తున్నాయి. తాజాగా వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును బీజేపీ పార్లమెంట్లో పెట్టింది. దీనికి వైసీపీ మద్దతు ఇవ్వలేదు సరికదా, ఆ బిల్లును వ్యతిరేకించింది. దాని మీద అసదుద్దీన్ వ్యక్తం చేసిన అభిప్రాయంతో ఏకీభవించింది వైసీపీ. సో గతంలో ఇలాంటి ఇరకాటంలో పడేసే సమస్యలు వచ్చినప్పుడు అవుననుకుండా కాదనకుండా ఉండే వైసీపీ ఈసారి మాత్రం ఓపెన్ ఓపెన్ అప్ అయిపోయింది. ఎందుకంటే దాన్ని రిజెక్ట్ చేసింది కాబట్టి ఆ బిల్లుని. బీజేపీ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వక్ఫ్ బోర్డు చట్ట సవరణకు జగన్ నో చెప్పేశారు. లోక్సభలో వైసీపీ అవసరం లేకున్నా రాజ్యసభలో ప్రభుత్వానికి వైసీపీ అవసరం పడుతుంది. కానీ ఇప్పుడు అక్కడ కూడా వైసీపీ ఎర్రజెండా చూపేందుకు రెడీ అయినట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో తనను ఓడించిన కూటమికి ఏ రకంగానూ కూడా సహకరించకూడదనే ఉద్దేశంతో పాటు తనకు అండగా ఉన్న ఇండియా కూటమి వైపే జగన్ మొగ్గు చూపుతున్నారట. సో మైనార్టీలు తనకు స్థిరమైన ఓటు బ్యాంక్ అని నమ్ముతుంటారు ఎప్పుడు జగన్. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీల సిరీస్ చివరిలో నా మైనార్టీలను అని కూడా అంటుంటారు జగన్ చాలా బహిరంగ సభలు. మరి ఈ నిర్ణయం వారి కోసమే తీసుకున్నారా అంటే నేరుగా ఎస్ అని చెప్పలేని పరిస్థితి వైసీపీది. ఎందుకంటే వైసీపీ నేతలు కూడా లేరు. మైనార్టీలంతా మాకే ఓట్లేసి ఉంటే పదకొండు శాతం సీట్లు ఎందుకు వస్తాయి? ముస్లింలు ఎక్కువగా ఉండే కర్నూలు, కడప, మదనపల్లి, నెల్లూరు సిటీ, రూరల్, గుంటూరు తూర్పు నియోజకవర్గాల్లో ఎందుకు ఓడిపోతాం అని తిరిగి ప్రశ్నిస్తున్నాయి వైసీపీ వర్గాలు. అందుకే ఇదంతా పాలిటిక్ ఇంట్రెస్ట్తో చేసే చేసేదని అంటున్నారు వైసీపీ నేతలు. మరి వైసీపీ ఆడుతున్న ఈ ఎఫెన్స్ గేమ్కు బీజేపీ అధిష్టానం ఎలా రియాక్ట్ అవుతుందో, మరి పరిణామాలు ఎలా మారుతాయో చూడాలన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. నిజంగా అసలు జగన్ మొన్నటిదాకా బీజేపీతో కలుస్తారనుకున్నారు, తర్వాత ఇండియా కూటమి వైపే ఉంటున్నారు. ఇవాళ సపరేట్గా ఎప్పుడు రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ అయితే ఎస్ లేదంటే నో అన్న జగన్ ఇవాళ ఎందుకు బీజేపీ ఒక ఆ యొక్క పిటిషన్ ఎందుకు రిజెక్ట్ చేశారన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతుంది. నిజంగా మీరేమనుకుంటున్నారో జగన్ వైఖరి గురించి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.